గౌరవనీయ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు. నాకు ఒక వ్యవహారం గుర్తొస్తుంది అధ్యక్ష. మా మాదిగలకు అంటుకులము సిందోళ్ళు ఉంటారు. మాదిగలకు అంటుకులం సిందోళ్ళు ఉంటారు. వాళ్ళ వృత్తి ఏంటంటే భాగవతులు ఆడతారు. వాళ్ళు భాగవతులు ఆడతారు. ఆ భాగవతులు ఆడే టైంలో ఏసగాళ్ళు తక్కువ ఉంటారు. అలా తక్కువ ఉంటే ఒక ఏషం ఇడిచి ఇంకో ఏషం కడతాడు, ఇంకో ఏషం ఇడిచి ఇంకో ఏషం కడతాడు, ఒక్కడి 3 ఏషాలు కడతాడు. కనుక వీళ్ళు గత ప్రభుత్వం అందరూ మంత్రులు, ఎమ్మెల్యేలు రోజుకో ఏషం వేసుకొని వస్తారు. మరి మీరు ఏం చేసిరో చెప్పాలి ప్రజలకు, ఏం చేసిరో చెప్పాలి. మంత్రులు చేసిర్రు, మంత్రులు చేసిండ్రు, ఎమ్మెల్యే చేసిండ్రు, ఇసుక దోపిడిగాళ్ళు, భూ దోపిడిగాళ్ళు సర్వం దోచుకున్నారు. ఇవాళ వచ్చి ఏసాలేసి ఎంతమంది ఆటోలను మీ ఇళ్ళకు రానిచ్చిండ్రు, ఎంతమంది ఆటో కార్మికులు మీ ఇళ్ళకు రానిచ్చిర్రు, ఎంతమంది రైతులను కాపాడారు. మీ ఇవాళ పచ్చగుడ్డ వేసుకొని, మీరు ఇవాళ మీరు రైతు వేసి వేసుకొని అంత ఏదో నాటకాలు ఆడుతూ ఉన్నారు.
ప్రశ్నకు పరిమితం మందుల సామెల్ గారు.
ఆటో డ్రైవర్లా మీరు? మీరు ఆటో డ్రైవర్లా? ఏ ఆటోలో చూసారు మీరు? ఆటోలో కూర్చొని పక్క పక్కన కూర్చొని పరుగులు తీయడం ఇదే చక్కదనం అండి. ఒక సభను కూడా మీరు ఇక్కడ డిస్టర్బ్ చేయాలి, ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ఏమో మీ ప్రయత్నం చేస్తారు. పాపం మీతో ఏమైంది మీకు? ఇలా మీరు ఏనాడు కూడా రైతుల కోసం మాట్లాడలే, ఏనాడు కూడా ఆటో డ్రైవర్ల కోసం మాట్లాడలే. కార్మికులు, ఆర్టీసీ కార్మికులు 34 మంది వచ్చిన తర్వాత దానికి మీ ఇష్టం వచ్చిన రేటు పెంచి మీ ఇష్టం వచ్చిన ఆటోని తీసుకొచ్చారు.
సామెల్ గారు ప్రశ్న.
ఎవరండి మీరు కాపాడింది? ఇవాళ మొత్తం రోజుకో వేషం వేసుకొని, రోజుకో వేషం వేసుకొని మీరు ఒక డ్రామా చేస్తా ఉన్నారు. మీరు డ్రామాలు బంద్ కావాలి.
సామెల్ గారు ప్రశ్నకు పరిమితం.
అదేవిధంగా అధ్యక్ష, నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మా దగ్గర ఉన్న బునాది గారి కాలువకు గత ప్రభుత్వం ఏం చేసిందో ఎక్కడ చేసిందో బయటికి తొమ్మిది మీరు అవసరపడ్డారు. కానీ అలా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఇందిరమ్మ రాజ్యంలో congress party ఏర్పడిన తర్వాత మేము మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మా బునాది గారి కాలువ కోసం అప్పీల్ చేయడం జరిగింది. వారు 267 కోట్ల రూపాయలతోని 98 కిలోమీటర్లు పూర్తి చేయడానికి వారు బడ్జెట్ కేటాయించి టెండర్ పోయింది. వారు ధన్యవాదాలు. అదేవిధంగా కేతిరెడ్డి కాలువ 40-50 నుంచి 2 మండలాలు కలుస్తాయి, మధ్యరాల తుంగతుర్తి 2 మండలాలు కలుస్తాయి. ఆ కేతిరెడ్డి కాలువను ఎవరు పట్టించుకున్న పాపాన పోలే, దాదాపు దాని కింద 150 ఎకరాలు మారుతుంది. కానీ కేతిరెడ్డి కాలువ కూడా దాదాపు 13 కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు గౌరవనీయ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా గౌరవ నాకు అవకాశం వచ్చింది, ఒక్క నిమిషం అధ్యక్ష. ఎర్రబాటు దొరలు నూతనకల్ మండలం ఎర్రబారు దొరలు ఒక 62, 65 సంవత్సరాల క్రితం దాదాపు 2300 ఎకరాల భూమి చిన్న సన్నకారు రైతులు వారి దగ్గర కొనడం జరిగింది. కానీ ఇప్పటి వరకు 60 ఏళ్ళుగా వారు పట్టలేదు, ఏది లేదు, ఎక్కలేదు. కానీ భూ కబ్జాల వాళ్ళే ఉన్నారు, కబ్జాల వాళ్ళే ఉన్నారు. దయచేసి చట్టం మారింది, ధరణి మారింది, తర్వాత భూమాత సిస్టమ్ వస్తుంది కాబట్టి దాంట్లో ఆ రైతులందరూ కూడా పట్టాలిచ్చి దాదాపు 2600 ఎకరాల భూమి ఆ రైతుల చేతుల్లో ఉంది, వాళ్ళే కబ్జాలో ఉన్నారు. కనుక వాళ్ళు అవస్థ పడతా ఉన్నారు. అది నా కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన విషయం కాబట్టి గౌరవనీయులు రెవెన్యూ మినిస్టర్ గారు దాని మీద దృష్టి పెట్టి వాళ్ళు పట్టాలు ఇవ్వాలని చెప్పి నేను మీ ద్వారా మినిస్టర్ గారు కోరుతా ఉన్నాను. Thank you sir.
Palla.